గురజాల పట్టణంలో వెలసిన శ్రీ పాత పాటమ్మ అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా గురజాలలో రైతు కమిటీ ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల స్థాయి ముప్పై ఒకటవ వార్షికోత్సవ ఎద్దుల బండలాగుడు బల ప్రదర్శన పోటీలను రైతు కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బుధవారం గురజాల పట్టణంలో karampudi రోడ్లో ఉన్న S B I bank manager G Anil Kumar కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇది రైతు పండుగ అని, రైతులు సంవత్సరమంతా పొలంలో కష్టపడి వ్యవసాయం చేసి పంట పండించి పంట ఇంటికి వచ్చేంత వరకు శ్రమిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో ద్వారా రైతులలో ఉత్సాహం నింపేందుకు దోహదపడుతుందని అన్నారు. అనంతరం పోటీలు మూడవ రోజుకు చేరుకున్నాయి. బుధవారం new కేటగిరీ విభాగంలో పోటీలు జరిగాయి. మొత్తంగా ఏడు జతల ఎద్దులు విజేతగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో నల్ల లక్షయ్య, పోటు నాగేశ్వరరావు, నెల్లూరి మల్లయ్య, తెన్నేటి బొచ్చిబాబు, విశ్వనాథం, చలవాది శ్రీనివాసరావు తదితరులు ఈ పోటీలను పురస్కరించుకుని కసిని ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ డిస్ట్రిబ్యూటర్ కంపెనీలు, టీడీపీ ఫ్లెక్సీల బ్యానర్లు వెలిశాయి. స్థానిక రైతు సంఘం, గ్రామ పెద్దల సహకారంతో పోటీలు జరుగుతున్నాయి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, palnadu జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో జత వారు బయలుదేరి రావాలండి. గౌరవనీయులు State Bank of India manager గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని ఆహ్వానిస్తున్నాము. దూరాన్ని పదిహేను నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. శేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, palnadu జిల్లా తీసుకురావాలి మీ జతని. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది. రావాలి, రెండో జత రావాలండి. పల్లి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.